నువ్వు పుట్టేటప్పుడు, నువ్వు పసికందు ఉన్నప్పుడు నీ తల్లి చేసిన సేవ నేర్చుకో. నువ్వు బాల్యంలో ఉన్నప్పుడు నువ్వు ఏ విధంగానైతే యవ్వనానికి వచ్చావో, బాల్యాన్ని ఏ విధంగా గడిపావో నీ యొక్క తోటివారిని చూసి నేర్చుకో. యవ్వనంలో ఉన్నప్పుడు ఏ విధంగానైతే నువ్వు ప్రవర్తించావో, ఏ విధంగానైతే ప్రవర్తించి పైకి వచ్చావో ఈ యొక్క గ్రంథాన్ని చదివి నేర్చుకో. ఈ మరి వృద్ధాప్యం వచ్చినప్పుడు ఏ విధంగా మనం ఆ వృద్ధాప్యాన్ని గడపాలి అన్నది, ఆ వృద్ధాప్యంలో ఉన్న ఈ యొక్క సత్య సమాజాలు ఏ విధంగా మనకు వస్తాయి అన్నది దేవుణ్ణి, ఈ సృష్టిని చూసి నేర్చుకో. ఏ అంటే సృష్టిలో ఉన్న ప్రతీదీ కూడా చాలా విలువైనదిగా సృష్టించాడు దేవుడు. ఆ విలువైంది ఏంటి అంటే ప్రతీదీ అన్న అన్నిటికన్నా విలువైంది మానవ జన్మ. ఈ మానవ జన్మ మనం ఎప్పుడూ కూడా తిట్టుకోకూడదు. దేవుడికి ఎప్పుడు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండాలి.